So Devaki Nandana Vasudeva చిత్రంతో మన ముందుకి మరొకసారి మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి రాబోతున్న Ashok Galla will speak now.
First of all, thank you for all the media friends for coming and మా టీజర్ లాంచ్ చేసినందుకు చాలా thank you అండి. మా టైటిల్ కూడా మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా నచ్చింది? ఆసమ్, గ్రేట్ టు here అండి, thank God. <laughs> ఇప్పుడు వచ్చేటప్పుడు నాకు ఒకటే థాట్, అసలు నన్ను ఇలా చూస్తారా ఫస్ట్ ఆఫ్ ఆల్, మేమైతే బాగానే ఉందనుకుంటున్నాము, మీరు ఎలా ఉందనుకుంటున్నారు అని టెన్షన్తో వచ్చాను. ఈ రెస్పాన్స్ చాలు నాకు కొంచెం <laughs> రిలాక్స్ అయిపోవడానికి. అండ్ మీరు స్టేజ్ మీద ఉన్న జనాలు చూస్తేనే చాలు, you can tell like how much talent is involved in this film అనేది. Thank you so much Dev sir for joining the film. You have been such an awesome friend and a sweetheart to me. ఏజ్లో ఎంత పెద్ద అయినా నన్ను బ్రదర్ బ్రదర్ అని పిలుస్తారు సార్ ఈయన. <laughs> అండ్ సాయి మాధవ్ సార్, మీరు ఎన్నో పెద్ద పెద్ద సినిమాలకి ఆల్రెడీ లైక్ ఐకానిక్ డైలాగ్స్ ఇచ్చేసారు. ఇప్పుడు మా చిన్న సినిమాకి కూడా వర్క్ చేసినందుకు చాలా thank you, thank you so much sir. Bala sir, thank you for trusting me అండి. నేను ఇలాంటి ఎంత మాస్గా ఒక సినిమా మేబీ 3-4 సినిమాస్ అయ్యాకే ఒక ఫిఫ్త్ ఫిల్మ్ చేస్తానేమో అన్న ఫీల్లో ఉన్నప్పుడు Bala sir has presented me with this opportunity. Thank you so much. మీరు మీ నమ్మకం నేను నిలబెట్టుకుంటానని అనుకుంటున్నాను. Thank you. And Prashanth story pitch చేసినప్పుడు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ షాక్ వేసింది, ఏంటి ప్రశాంత్ అయినా చెప్పింది స్టోరీ అని. దాని తర్వాత ఒక రోజు ఆలోచించుకొని ఓకే will do it, చాలా బాగుంది అనుకొని చేస్తే, అండ్ then దాని తర్వాత అర్జున్ సార్ సీన్లోకి ఎంటర్ అయ్యి ఇంకా పూర్తిగా మార్చేశారు. Like he took it to the next level అని నేను అనుకుంటున్నాను. ప్రశాంత్ గారు ఒక ఎంటీ ప్లేట్ వేస్తే ఈయన ఫిల్ చేసేసారు మొత్తానికి. <laughs> అండ్ మాన్సా, this is ఆవిడ ఫస్ట్ ఫిల్మ్ అయినా మీరు రేపు సినిమా చూశాక మీకు అర్థమవుతుంది ఎందుకు మేము ఇట్లా మాట్లాడుతున్నాం అనేది. Because ఒక డెబ్యూ సినిమాకి ఇలాంటి రోల్ చేయటం అనేది is a very very hard thing అనేది. మీరు కూడా అదే అంటారు నాకు తెలుసు రేపు చూశాక. అండ్ మీకు కానీ కనెక్ట్ అయిపోతే ఈ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోద్ది ఫర్ షూర్. <laughs> సో అండ్ మిగతా అంతా ఇంకా ట్రైలర్ ఈవెంట్కి నువ్వు ప్రీ రిలీజ్కి అట్లా చెప్పుకుంటానండి. లైక్ అంతా ఇక్కడ చెప్పేస్తే మళ్ళీ అక్కడ మాట్లాడటానికి ఏముండదు. <laughs> So thank you, thank you so much. And I hope మిగతా మెటీరియల్ రిలీజ్ చేసిన తర్వాత కూడా మీకు ఇంతే నచ్చుద్దని అనుకుంటున్నాను. Thank you, thank you so much.